విపత్తు సమయంలో కూడా మనుషులు రాక్షసులా ప్రవర్తించాలా? అవుననిపిస్తున్నది. ఎందుకంటే పాపం చాలామంది ఈ వరదల్లో నిండిపోయిన వాళ్ళు బయటికి రాలేక సతమతమవుతూ ఉంటే ఎంతోమంది ప్రభుత్వంతో పాటు పైన అనేక మంది ఆహార పొట్లాలు, పాలు, పెరుగు, ఇలాగా బిస్కెట్లు మొదలైనవన్నీ ఇస్తూ ఉంటే అవి వస్తున్న సమయంలోనే వాటికి అటకాయించి వాటిని తీసుకొని బ్లాక్లో అమ్ముతున్నారు. ఎంత దారుణం! ఇది ఒకటైతే, కొంతమంది అధికారులైతే వాళ్ళు వాటర్ ప్యాకెట్లని కుప్పలు కుప్పలుగా కాలువలో పడేశారు. పాల ప్యాకెట్లు కూడా ఖర్చేమో ప్రభుత్వ ఖర్చులు రాసేస్తున్నారు, కానీ పంచడానికి ఒళ్ళు వంగట్ల. ప్రభుత్వ జీతాలు తీసుకొని కూడా వీళ్ళు ప్రజల కోసం వాళ్ళు ఏ ప్రభుత్వ ఉద్యోగి తీసుకున్నా సరే, ఈవెన్ ఒక ప్యూన్ తీసుకున్నా సరే 50,000 నుంచి 60,000 తక్కువ జీతం లేదండి. మరి ఇలాంటి అదే కనుక ప్రైవేట్ కంపెనీలో ఒక బీటెక్ చదివిన ఉద్యోగి కనుక ఉద్యోగం చేస్తే వాడికి వచ్చేది 15,000 10,000 వస్తుంది ప్రైవేట్గా అయితే. సాఫ్ట్వేర్లో అయితే ఈ మధ్య 20,000 వస్తున్నాయి. మరి ఇలాంటి జీతాలు పొందుతూ అనేక రకాలైన బెనిఫిట్స్ పొందుతూ అవన్నీ ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు ఇస్తున్నాడా? జగన్ ఇస్తున్నాడా? వీడి బాబులు ఇస్తున్నాడా? ప్రజలు ఇస్తున్నారు. ఆ ప్రజలకి ఆపద సమయంలో సహాయం చేయటానికి, ఆదుకోవటానికి ఆ మాత్రం ముందుకు రాకపోతే వాళ్ళు బతకటం వేస్ట్. సచ్చినోళ్ళ కింద లెక్క వాళ్ళు. నేను చెప్తున్నా, వాళ్ళు సచ్చినోళ్ళ కింద లెక్క. అలాంటి సచ్చినోళ్ళు ఉన్నా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. ఇంకొకరు ఉన్నారు. ఈ ఎక్కడైతే ఈ పంపకాలు జరుగుతూ ఉంటాయో పాపం నీరు వరద ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ పంచుతూ ఉంటే కొద్దిగా హైటు వెయిట్ బలంగా యువకులంతా వచ్చేసి వాళ్ళంతా కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్యాకెట్ ప్యాకెట్ లూటీ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. పోలీసులు కానీ ఎవరు కానీ ఏం చేయలేకపోతున్నారు. మీ అండ, మీ కండ, మీ బలం దీనికోసం కాదయ్యా. అవి తీసుకెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు తినగలిగే ఎంత తింటాడు ఒక మనిషి? ఎన్ని పాల ప్యాకెట్లు తాగుతాడు? ఎన్ని పెరుగు ప్యాకెట్లు తాగుతాడు? ఎన్ని బిస్కెట్లు తినగలుగుతాడు? అవి ఇష్టానుసారంగా చిందరవందరగా కాలంలో తోసేస్తూ ఉంటే ఎంత దారుణం అండి. అక్కడ అలమటించిపోతున్నారు. అయ్యో, ఒక్క బిస్కెట్ ప్యాకెట్ ఉంటే నేను ఈరోజు బతికేస్తానే అని ఒక ముసలతను అంటుంటే నేను విన్నాను. అయ్యో, పసిపిల్లకి పాలు లేవే, ఒక పాకెట్ పాలు ఉంటే ఎంత బాగుండు అని చెప్పి 2 కిలోమీటర్ల దూరం భార్య భర్తలు పిల్లలు కలిసి నడిచొచ్చి ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నారు.
నిజంగా ఇలాంటి పని చేయటం కన్నా కూడా బావిలో పడి చచ్చిపోవడం ఉత్తమం, లేకపోతే ఆ వరదలో పడి చచ్చిపోవడం ఉత్తమం. చాలా దారుణం చేస్తున్నారు ఇలాంటి యువకులకి. పోలీసులు కూడా అలాంటి వారిని గుర్తించి కఠినమైన శిక్షలు వేయాలి, జన్మలో ఇలాంటి లూటీలు చేయకుండా. ఎందుకంటే ఈ ఆపద సమయంలో ఒక మనిషి చచ్చిపోతుంది, బతుకు చావు బతుకుల మధ్య ఉన్న సమయంలో ఇలా చేస్తారా? దీనిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఇలా జరగకుండా చేసే విధంగా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం ఇంక్లూడింగ్ చంద్రబాబు గారు కూడా దీనికి సరైన ఏర్పాటు చేయాలి. ఒక్కటి ఆలోచించి నేను అంటున్నా, మీరు అనుకోకండి అని, మరి మీ పంచారు లేదు నాకు తెలియదు, కానీ రాజకీయ వ్యవస్థలో మరి ఒక్క నైట్లో ప్రతి ఒక్క ఇంటికి డబ్బులు వెళ్ళిపోతాయి ఓటు కోసం, ఓట్లు కొనుక్కోవటానికి. మరి అలాంటి వ్యవస్థ ఉన్న ఈ రాజకీయ పార్టీలు ఎందుకు మౌనంగా ఉంటాయి? ఇలాంటి సమయంలో చాలా పకడ్బందీగా పంచచ్చు కదా. అధికార పక్షంలో ఉన్న బాధ్యత వాళ్ళదే బాధ్యత కాదు, ప్రతి ఒక్కరిది బాధ్యతే. కాంగ్రెస్ పార్టీ ఉంది, తర్వాత మన వైసీపీ ఉంది, ఆ తర్వాత బీజేపీ ఉంది. ఇన్ని పార్టీలు ఉండగా, ఇన్ని పార్టీలు ప్రజలకి లంచాలు పంచగా ఓట్ల కోసం అని మీరంతా ఇవి పంచలేరండి. మీ కార్యకర్తల ద్వారా మీకు మీ అందరికీ వార్డ్ లెవెల్లో ఉన్నారు వ్యక్తులు. కానీ మనకెందుకులే, మా ప్రభుత్వం కాదు కదా ఇదా. ఈ సమయంలో కూడా మా ప్రభుత్వం మీ ప్రభుత్వం ఏంటండి, మన అందరిది ఒకటే ప్రభుత్వం. కష్టకాలంలో మీది మాది అందరిది ఒకటే రక్తం అనుకున్న మనం, మీది వేరు మాది వేరు ఏది లేదండి, అందరిది ఒకటే దారి, అదే గోదారి. చేయకండి, దేవుడు అస్సలు సహించడు. ఈ ఆపద సమయంలో మనం అన్ని విభేదాలు మర్చిపోవాలి, మనంతా ఒక్కటిగా ఉండాలి. చూడండి, మన శరీరాన్ని తీసుకోండి, చేతికి ఏదైనా దెబ్బ తగిలితే కంటికి నీరు ఆదేశంగా వస్తుంది కదా. ఏ కన్ను ఎందుకు ఏడవాలి? శరీరంలో ఒక్క భాగానికి దెబ్బ తగిలితే ఆ శరీరం మొత్తం కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తన యొక్క దీన్ని సాంఘీభావాన్ని వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఆఖరికి కాకులు చూడండి, ఒక కాకి కనుక ఏదైనా ఒక చిన్న అన్నం కానీ బిస్కెట్ ప్యాకెట్ దొరికితే కావు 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 అంటూ మిగతా చుట్టుపక్కల ఉన్న కాకులన్నీ పిలుస్తుంది. ఛీ, కాకుల పాటి మనం చేయమా? అవి ఎత్తుకెళ్ళిపోవటం. నిన్న సింగనగర్ బ్రిడ్జి దగ్గర చూస్తే వాటర్ ప్యాకెట్లు, వాటర్ క్యాన్లు, ఓ ఎంత దోపిడీ, అసలు బయటికి వెళ్ళనివ్వట్లే వెనక్కి పక్కకి వెళ్ళటానికి.
పాపం పోలీసులు కూడా నిస్సహాయంగా కూర్చున్నారు. వాళ్ళు ఏం చేస్తారు పాపం? వాళ్ళు మనుషులే. అంతమంది మాబ్ ఎత్తుకుపోతుంటే వాళ్ళకి కూడా అంటే పాపం వాళ్ళకి లేవండి. లేకపోతే ఎంత వాళ్ళు ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్ అటకాయించాలి వాళ్ళని. మీ దగ్గర పదవి ఉంది, అధికారం ఉంది. మిమ్మల్ని చూస్తే, మీ డ్రెస్సును చూస్తే భయపడతారు. మీరు ఒకసారి చేస్తుంటే మీకు కొద్దిగా ప్రజల్లో ఇలా తప్పు నాన్న గట్టిగా రా అని చెప్పి అంటే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు అక్కడ. మన రాష్ట్రంలో, మన దేశంలో, సౌత్ ఇండియాలో పోలీస్ వ్యవస్థలో ఇంకా భయం ఉంది. బీహార్ కాదు మంది. మరి మీరు కూడా ఉదాసీనంగా ఉంటున్నారు. మనదేం పోయిందిలే, ఏదో ఒకటి పని అయిపోతుంది. ఉదాసీనంగా ఉండకండి. ఇది సమయం కాదు. పక్కవాడి ప్రాణం విలువ తెలియాలి. మన ఇంట్లో ఒకరు పోయారనుకోండి, ఎంత బాధపడతాం చెప్పండి. మన ప్రాణం ఒకటి, బయట వాళ్ళ ప్రాణం ఒకటా? తప్పండి, చాలా తప్పు. మీరు చేస్తుంది మీ ఉదాసీనత మంచిది కాదు. సరే, ఏదేమైనా సరే నేను కోరుకునేది ఒకటే, ఏది ఉన్నా సరే కలిసి పంచుకుందాం. ఆ మారుమూల ప్రదేశాల్లో ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో, ప్రభుత్వాలు వెళ్ళలేకపోతున్నాయో, హెలికాప్టర్లు వెళ్ళలేకపోతున్నాయో, పడవలు వెళ్ళలేకపోతున్నాయో, వాళ్ళ దగ్గరికి మీరు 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 నేను మీరు కలిసి వెళ్దాం. జై హింద్.